నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామంలో ఉన్నాను. సో నేను ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినటువంటి సందర్భం ఏంటంటే, కేవలం ఈ మండల వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఈ గంగిపల్లి గ్రామం అనేది అన్ని గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తుంది. రైట్, దేశం మొత్తం గ్రామాలకు ఎందుకు ఈ గ్రామం ఆదర్శంగా నిలుస్తుంది మీరు అనుకోవచ్చు. ఈ గ్రామానికి, గంగిపల్లి గ్రామానికి కొన్ని వందల ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి గ్రామం గంగిపల్లి గ్రామం. ఇక్కడ ఈ గ్రామం నుండి ఎంతో మంది రాజకీయ నాయకుల్ని పరిచయం చేసింది ఈ గ్రామం. అంటే అన్ని రకాల పార్టీల నాయకులు ఉన్నారు. టిఆర్ఎస్ కావచ్చు, టీడీపీ నుండి కాంగ్రెస్, బీజేపీ, ఇలా ఎన్ని అంటే ఎన్ని రకాల పార్టీలు ఉన్నా అన్ని రకాలటువంటి పార్టీలు కలిగినటువంటి నాయకులను ఈ గ్రామంలో ఉన్నారు. మంచి మంచి రాజకీయ నాయకులు కూడా ఈ గ్రామం అనేది పరిచయం చేసింది. గంగిపల్లి గ్రామం ఇది గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం ఫస్ట్ నేను. అయితే ఈ వంద ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఇప్పటి వరకు ఏ పార్టీకి సంబంధించినటువంటి జెండా అనేది కూడా ఇప్పటి వరకు నిర్మాణం కాలేదు ఈ గ్రామంలో. ఇప్పటి వరకు ఏ పార్టీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, అలాగే బీఆర్ఎస్, టీఆర్ఎస్, ప్రస్తుతం బీఆర్ఎస్ అయినటువంటి పార్టీ, ఎన్ని పార్టీలు వచ్చినా కూడా అన్ని రకాల పార్టీకి సంబంధించిన నాయకులకు అంటే కొంతమంది టీఆర్ఎస్గా ఉంటారు, కొంతమంది కాంగ్రెస్కి ఉంటారు, కొంతమంది బీజేపీకి ఉంటారు. అది ఎప్పుడు ఓన్లీ ఎన్నికల వరకే. వన్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత గ్రామం అంతా కూడా గ్రామ అభివృద్ధి కోసం ప్రజలు కానివ్వండి, నాయకులు కానీ, వాళ్ళకి పార్టీలతో సంబంధం లేదు ఈ గ్రామానికి. అలాంటి ఆదర్శ గ్రామం గంగిపల్లి గ్రామం. ఇప్పటి వరకు ఒక్క పార్టీకి సంబంధించిన జెండా గద్దె కూడా ఈ గ్రామంలో నిర్మించలేదంటే అర్థం చేసుకోవచ్చు గంగిపల్లి గ్రామం అనేది ఎంతమంది గ్రామాలకి ఈ గ్రామం ఆదర్శంగా నిలుస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. మామూలుగా ఎక్కడైనా కూడా గ్రామాలలో మనం చూసుకోవచ్చు, ఎక్కడ ఏ గ్రామం వెళ్ళినా కూడా ఇది గంగిపల్లి గ్రామం, గ్రామ పంచాయతీ ఏరియా. సో ఏ గ్రామం వెళ్ళినా కూడా ఎక్కడైనా కూడా ఎట్లా ఉంటుందంటే ఇక్కడ టీఆర్ఎస్ జెండా ఉంటుంది, ఇంకా పక్కన కాంగ్రెస్, తర్వాత బీజేపీ, ఇలా లైన్గా పెట్టుకుంటూ వస్తారు. కొన్ని గ్రామాల్లో ఎలా ఉంటుందంటే గెలిచిన తర్వాత కొంతమంది ఎలా చేస్తారంటే గ్రామ పంచాయతీలలో, అరే వీడు మన పార్టీకి సపోర్ట్ చేసిన కాబట్టి ఫస్ట్ అంటే ప్రియారిటీ ఇస్తారు, ప్రియారిటీ ఇస్తారు అన్నట్టు వేరే. కానీ ఇక్కడ అట్లా కాదు, ఏ పార్టీకి గెలిచినా కానీ ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత అతను గెలిచిన అభ్యర్థి ఏ పార్టీ కానివ్వండి, మిగతా గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కోసం తోడ్పడతారు. ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటారు.
ఇంకొక విషయం చెప్పాలంటే ఈ గంగిపల్లి గ్రామ పంచాయతీలో మొన్న పాలకవర్గం జరిగిన సిచ్యువేషన్లు చూసుకుంటే సర్పంచ్ బీఆర్ఎస్ చెందిన వ్యక్తి, ఉప సర్పంచ్ కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తి, అలాగే ఎంపీటీసీ బీజేపీకి సంబంధించిన వ్యక్తి, ఎంపీటీసీ వన్ టూ చూసుకుంటే ఒక ఎంపీటీసీ బీజేపీకి సంబంధించిన వ్యక్తి, ఇంకొక టూ ఎంపీటీసీ టూ చూసుకుంటే కాంగ్రెస్. ఇలా అన్ని రకాలుగా అన్ని పార్టీ నాయకులు గంగిపల్లి గ్రామం అన్నది దేశవ్యాప్తంగా కూడా ఈ గంగిపల్లి గ్రామానికి ఒక మంచి గ్రామంగా, ఆదర్శవంతంగా గ్రామంగా ఒక మంచి పేరు కూడా ఉన్నది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అందరు ఉన్నారు ఇక్కడే, సర్పంచ్లు ఉన్నారు, అంటే గత పాలకవర్గం మా తాజా మాజీ సర్పంచ్ అనుకోవచ్చు. సో ఉప సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎంపీటీసీ వన్ టూ వీళ్ళందరూ కూడా ఒక పార్టీకి చెందిన నాయకులు కాదు. బీఆర్ఎస్కి చెందిన వాళ్ళు ఉన్నారు, బీజేపీకి చెందిన వాళ్ళు ఉన్నారు, అలాగే కాంగ్రెస్ చెందిన వాళ్ళు ఉన్నారు. కానీ అది ఎప్పటి వరకు అంటే ఎన్నికలు జరిగేంత వరకే మా ఊర్లో పార్టీ కానీ జెండాలు కానీ. ఒకసారి ఎన్నికలు అయిపోతే మా ఊరంతా ఒకటే అంటూ చాటి చెప్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు గంగిపల్లి గ్రామస్తులు. సో మనం మాట్లాడుద్దాం. ఫస్ట్ గంగిపల్లి తాజా మాజీ సర్పంచ్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఇది అసలు ఎందుకు ఈ గ్రామంలో ఈ కట్టుబాటు నడుస్తుంది, ఎప్పటి నడుస్తుంది ఇది?
మా పూర్వీకుల నుండి ఈ ఆచారం వస్తూ ఉంది. ఎందుకంటే మా ఇంతకుముందు మా పూర్వీకులు మాకు పార్టీ జెండాలు కానీ అవి చేయడం లేకపోవడం వల్ల మేము కూడా అదే అనుసరిస్తున్నాం. అంతకుమించి ఇక్కడ ప్ర- ప్రతి ఎలక్షన్ అయినప్పుడు కంపల్సరీ ఎలక్షన్ అప్పుడే గొడవ పడతాము. ఏదైనా గొడవలు కూడా ఎక్కువ ఉండవు, దాదాపుగా గొడవలు ఉండవు. కాకపోతే ఎలక్షన్ తర్వాత అందరం సేమ్, ఎవరి పార్టీ ఎట్లా గెలిచినా కానీ అందరం సమానంగా ఉండి ఏ గొడవ లేకుండా ఉంటాం.
అంటే ఇప్పుడు వేరే గ్రామాల్లో చూసుకుంటే ఏ పార్టీ ఏ ఏ గ్రామం అయినా చిన్న కుగ్రామం అయినప్పటికీ కూడా ఎన్నో రకాల పార్టీ జెండాలు కనిపిస్తుంటాయి, గద్దెలు. మరి ఎప్పుడు మీ గ్రామస్తులు కూడా ఎప్పుడు అడగలేదా మరి పెడదాం మన ఊర్లో అని చెప్పేసి ఎవరైనా అడిగిన సందర్భాలు ఉన్నాయా, లేకపోతే అట్లా ఏం లేదు?
హండ్రెడ్ పర్సెంట్ అట్లాంటి పరిస్థితి రాలేదు. అది కూడా మేము ఫ్యూచర్లో కూడా మేము రాణించుకునే పరిస్థితి మాకు లేదు, ఆలోచన లేదు. ఎందుకంటే మేము ఇలా ఉండడమే మాకు ఒక ఆదర్శంగా ప్రాయం. ఒక స్టేట్లో మా విలేజ్ మాత్రమే ఏ జెండా లేకుండా ఉంది అనేది అది ఇంతవరకు తెలిసిన విషయం అందరికీ. కాకపోతే అదే కంటిన్యూ చేసి మా పేరును మా అట్లే నిలుపుకుందామని మా ఆలోచన.
మరికొంతమంది ఉన్నారు, వారిని అడుగుదాం. అన్న చెప్పండి, గంగిపల్లి గ్రామం దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తుంది, ఒక జెండా ఏ పార్టీకి లేకుండా ఉన్నటువంటి గ్రామంగా ఈ పేరు ఉన్నది, ఎలా అనిపిస్తుంది మీకు, ఎందుకు ఈ ఆచారం అనేది నడుస్తుంది?
మాకు ఇంత పేరు రావడానికి గంగిపల్లి జెండా గద్దె లేకుండా చాలా సంతోషంగా ఉన్నది. మేము మాకన్నా పెద్దలు చాలామంది మాకన్నా మహానుభావులు రాజకీయంగా ఉన్నారు. ఇప్పుడు మేమున్నాం, మా తర్వాత తరాలు కూడా మాకు అధికార పార్టీ నుంచి, మా పార్టీ నుంచి, మిగతా పార్టీలు ఇప్పుడు వీడ బీజేపీ నుంచి, టీఆర్ఎస్ నుంచి, ఏ పార్టీ నుంచి నాయకుల నుంచి ఫోర్స్ వచ్చినా, ఎందుకంటే వాళ్ళకు గద్దె కావాలనే ఆలోచన ఉంటుంది. మమ్మల్ని ఏ పార్టీ నుంచి ఎవరిని ఫోర్స్ చేసినా కూడా మేము ఇప్పటి వరకు ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా ఎలక్షన్ల వరకే, ఎలక్షన్ సాయంత్రం ఐదు అయ్యింది అనుకో, కౌంటింగ్ అయి ఎలక్షన్ ఓటింగ్ అయిపోతే మళ్ళీ అందరం కూడా కలిసిమెలిసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము మా ఊరు ఒక ఆదర్శంగా ఉండాలని ఇప్పటి వరకు మా పెద్దల్ది మేము కాపాడినాం, మా తర్వాత వాళ్ళు కూడా కాపాడాలి. మా ఊరును ఇదే లెవెల్లో అంటే జెండాలకు పార్టీలకు అతీతంగా ఘర్షణ లేకుండా ఎలక్షన్ల ఓటింగ్ ప్రశాంతంగా జరగాలని మా అందరి ఆలోచన. మేమందరం కూడా ఇప్పటి వరకు ఏది తప్పలే, అందరం అదే ఆలోచన మీద ఉన్నాం.
మీరు ఏ పార్టీకి చెందినవారు?
నేను కాంగ్రెస్ పార్టీ, నేను జిల్లా ప్రధాన.
ఇప్పుడు మనం బీఆర్ఎస్ మాట్లాడినాం, కాంగ్రెస్ మాట్లాడినాం, నెక్స్ట్ బీజేపీకి సంబంధించిన నాయకుడు ఎంపీటీసీ వన్. సో వారిని కూడా అడుగుదాం. అన్న చెప్పండి, ఏంది ఊరు మొత్తం గంగిపల్లి అంటే మొత్తం దేశవ్యాప్తంగా పేరు వస్తుంది మంచిగా. ఇక్కడ ఏ జరిగినా కూడా నాయకులు ఏదొచ్చినా కూడా గ్రామం అంతా ఒకటే ఉంటాం మేము అన్నట్టుగా చెప్తున్నారు. ఎప్పటి నుంచి నడుస్తుంది ఇది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును, అది అది ఇది చాలా రోజుల నుంచి నడుస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు మధ్యలో కూడా మా నాయకులందరూ గంగిపల్లి గ్రామంలో అప్పుడు ఉండబడేటువంటి సర్పంచ్ గారు కానివ్వండి, పెద్ద నాయకులు కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నప్పటికీ ఆ రోజుల్లోనే వాళ్ళు తెలుగుదేశం పార్టీ అప్పుడు ఉండే వాళ్ళు కూడా జెండా గద్దె కడదాం అది అనేటువంటి ఆలోచనకు వస్తే కూడా మన గ్రామంలో ఎలాంటి గద్దెలకు తావు ఇవ్వకుండా రాజకీయాలకు అతీతంగా మనం అందరం కలిసిమెలిసి ఐకమత్యంతో ఉంటున్నాం కదా. ఈ పార్టీ ఆ పార్టీ రేపు పొద్దులైతే ఎవరు ఏ పార్టీల పనులు వాళ్ళు చేసుకుంటాము, మళ్ళీ పొద్దులు వేస్తే అందరం కలిసిమెలిసి ఉంటాం కాబట్టి మన ఊళ్ళో ఇవాళ ఒక జెండా గద్దెను కనుక నిర్మాణం చేసుకున్నట్టయితే ఆ గద్దెను చూసి ఇంకో పార్టీ వాళ్ళు ఇంకో గద్దె కట్టడం, దాన్ని చూసి ఇంకో వాళ్ళు కట్టుకోవడం, దీని గద్దెల మీద నా గద్దె నీ గద్దె అనేది ఇలాంటి ఫీలింగ్స్ కూడా కొందరు లోపల రావడం, ఇట్లాంటి వాటి వాటిలో కూడా ఐకమత్యం చెడిపోతుందేమో అని చెప్పేసి ఆ దానికి కూడా ఎందుకు సందేహాలనేటువంటి ఒక చిన్న అంశాన్ని కూడా దాని వాటి వల్ల కూడా గొడవలు కాకుండా ఉండడం కొరకు మా గ్రామంలో ఇంతకుముందు సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క మాట ప్రకారంగా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము ఇప్పటికీ ఎవరు సర్పంచ్లు వచ్చినా ఎవరు ఎంపీటీసీలు గెలిచినా గ్రామ అభివృద్ధి కోసం అన్ని పార్టీలను కలుపుకొని అన్ని రకాలుగా పని పని గెలిచేటప్పుడు మాత్రమే పోటీలో మాత్రమే నా పార్టీ నా వాళ్ళని గెలిపించుకోవాలి, ఎవరి పార్టీ వాళ్ళని వాళ్ళు పని చేసుకుంటాం. గెలిచిన తర్వాత ఎవరి పార్టీ వాళ్ళది ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాం. మళ్ళీ అభివృద్ధి పథంలో కూడా పనిచేసేటప్పుడు ఊళ్ళో ఏదైనా డెవలప్మెంట్ విషయాలలో ఏదైనా పని చేయాలంటే అందరం కూడా కూర్చొని అన్ని పార్టీలలో కూర్చొని ఏం చేద్దాం అనేది కూడా అందరు కూడా వస్తారు, సహకరిస్తారు. అలాంటి ఏం వేరే ఆలోచనలు ఏం లేవు మా గ్రామంలో. ఇప్పటి వరకు అందరం కూడా కలిసే ఉంటున్నాం. కోర్సు ఉంటుంది అన్న గద్దె కడదాం అనేటువంటి ఆలోచన యువతులు యువకులలో వస్తుంది. కానీ వాళ్ళకి మేము ఇట్లా కాదు, మనం ఆదర్శంగా ఉన్నాము, మరి దాన్ని మళ్ళీ మనము ఇప్పుడు మనం ఈ ఆదర్శ గ్రామం అని చెప్పుకొని మళ్ళీ మనం గద్దె నిర్మాణం చేసుకుంటే ఎట్లుంటుంది? ఇప్పుడు ఇప్పుడు ఈ రోజులో అయితే అడిగే వాళ్ళు కూడా లేరు, అందరికీ అర్థమైపోయింది మన గ్రామంలో. ఇక జాతీయ నాయకులు మేము జిల్లా నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్, తను జిల్లా జనరల్ సెక్రటరీ కాంగ్రెస్, నేను బీజేపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్, తను కా టీఆర్ఎస్ నాయకులు, అన్ని రకాల అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మళ్ళీ జిల్లా స్థాయి నాయకత్వం ఉన్నది ఇక్కడ. గతంలో కూడా ఉన్నారు మా సీనియర్స్, ఇప్పుడు కూడా మేము కూడా జిల్లా నాయకత్వంలో ఉన్నాం. అయినా కూడా అది దేని దానికి పార్టీల పరంగా పార్టీ పనిచేసుడే, మళ్ళీ లోకల్కి వచ్చే వరకు ఇది వ్యక్తిగతంగా అందరం కలిసిమెలిసి ఉండడమే మేము ఎజెండాగా పెట్టుకున్నాం అందరం.
అంటే ఓన్లీ ఒక యువకుల నుండి, అంటే యువకులు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు జెండా గద్దె కడతాం అన్నట్టుగా అంటారు. వాళ్ళు కూడా నెక్స్ట్ వాళ్ళకి తెలియదు, నెక్స్ట్ వాళ్ళకి తెలుస్తుంది, నెక్స్ట్ జనరేషన్ కాపాడేది కూడా వాళ్ళే, గ్రామాన్ని ఆదర్శంగా నిలిపేది కూడా వాళ్ళే అన్నట్టుగా చెప్తున్నారు. మరొక ఎంపీటీసీ టూ ఉన్నారు, వారిని అడుగుదాం. అన్న చెప్పండి, మీరు ఏ పార్టీకి సంబంధించినవి?
నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది.
కాంగ్రెస్.
మరి అన్న, గ్రామంలో అన్ని నాయకులు ఉన్నారు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. మరి పాలక వర్గంలో ఎలాంటి గొడవలు అట్లాంటి ఏం రావు?
అటువంటి గొడవలు ఎటువంటి రావు. అందరూ కలిసిమెలిసిగా ఉంటాం. ఏదైనా కానీ ఏది సూచించినా కానీ మాకన్నా సీనియర్లు ఏది చెప్తారో మేము దాన్ని దాన్ని బట్టి మేము అందరికీ కట్టుబడి ఉంటాం. ఇప్పటి వరకు అయితే ఉన్నాం, ముందు ముందు కూడా అట్నే ఉంటాం కట్టుబడి.
ఓకే, అంటే అక్కడ అధినాయకత్వంలో ఎన్ని గొడవలు జరిగినా కూడా గ్రామం వరకు వచ్చేసరికి అయితే ఎలాంటి సంబంధం లేదు గొడవలు.
అవి అక్కడి వరకు వదిలిపెడతాం, ఇక్కడికి వచ్చే వరకు మేము అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇగో మాదే అనుకున్నట్టుగా వేసుకుంటాం. అందరం
ఎలా అనిపిస్తుంది మరి ఆదర్శ గ్రామంగా మీ ఊరు పేరు వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
మం మంచిగా సంతోషంగా ఉన్నది మాకు, మేము మంచిగా గౌరవపడుతున్నాం. ఇది ఇటువంటి ఇట్నే కొనసాగాలి, ఎప్పటికీ అట్నే ఉంచాలి. మాకు ముందు ముందు వచ్చే నాయకులు కూడా ఇదే రకం ఇదే రకంగా ఉంచాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళు కూడా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు
ఇక్కడ మరికొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. అన్న చెప్పండి, మీ ఊర్లో ఎలా అనిపిస్తుంది ఈ విషయంలో?
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ గంగిపల్లి అనే ఊర్లో మేము పుట్టడమే చాలా అదృష్టంగా మేము భావించుకుంటున్నాం. ఎట్లా అంటే ఇప్పుడు మా ఊర్లో పేరే అంటే స్టేట్లో కూడా పోయింది, ఏది జెండా గద్దె లేదు, విగ్రహాలు కూడా ఉన్నాయి. సపోజ్ చెప్తున్నా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక కుల సంఘం ఉంటుంది, వాళ్ళ విగ్రహం పెడదామన్నా కూడా ఇక్కడ అలాంటిది ఏం లేకుండా మాకంటే తాతలు మా ముత్తాతల కంచెల్లి ఉన్నది కాబట్టి అదే కంటిన్యూ చేయాలని చెప్పి మా యువకులకు కూడా ఇప్పుడు వచ్చే ఎవరైనా కూడా వాళ్ళకు కూడా ఏంటంటే మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. మేము ఎట్లా మాకంటే సీనియర్లు ఆదర్శం తీసుకున్నామో మమ్మల్ని కూడా అలా ఆదర్శం తీసుకుంటారని చెప్పి మేము కూడా భావించుకుంటున్నాం. మా దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు ఇంత అన్న చెప్పినట్టు ఓన్లీ ఓటింగ్ ఉన్నంత మందమే ఎవరి పార్టీ వాళ్ళకు ప్రచారం చేసుకుంటాం. అయిపోయిందంటే సాయంత్రం ఐదు అయిందంటే మళ్ళీ అందరం ఒక్కటే కాడ కూర్చొని ఓ చాయ్ హోటల్ కన్నా ఎక్కడ పోయి మళ్ళీ అందరం కలిసి అన్ని పార్టీలకు పోయి మళ్ళీ టీ తాగుతాం మేము.
ఓకే
ఇప్పుడు మండల స్థాయి అధికారులైనా జిల్లా స్థాయి అధికారులైనా గంగిపల్లి కంటే సంతోషంగా హ్యాపీగా వస్తారు విజిట్ చేస్తారు.
ఓకే
ఎందుకంటే మేము అభివృద్ధి పరంగా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ వర్క్కు ఇంతవరకు ఒక రోడ్ వేద్దాము, ఒక బస్ స్టాండ్ కట్టినాము, జిమ్ ఐటమ్ తీసుకొచ్చినాము, ఇట్లా మా ఇప్పుడున్న హయాంలో పాత పాలక వర్గంలో ఏది తీసుకొచ్చినా కూడా ఏ పార్టీ అయినా కూడా ఎప్పుడు ఇన్నేళ్ళల్లా ఏ పార్టీ ఏ సర్పంచ్ అధికారంలో ఎవ్వరు కూడా అభివృద్ధి పరంగా అబ్జెక్షన్ చెప్పరు. ప్రతి జిల్లా నుండి మండల స్థాయి నుండి ఏ ఆఫీసరు విజిట్ కావాలన్నా హ్యాపీగా సంతోషంగా గంగిపల్లి కంటే ఇమీడియట్గా వచ్చే మనసత్వం మేము కూడా వాళ్ళను అంత వచ్చిన వాళ్ళను మర్యాదపూర్వకంగా మేము వాళ్ళను చాలా ఆహ్వానిస్తాము. వారికి కూడా అంత హ్యాపీగా ఇక్కడ ఏ సమస్య ఉండదని వాళ్ళకు కూడా తెలుసు.
మొత్తానికైతే ఎలక్షన్స్ వరకే ఇది హడావిడి. అంటే ఆ పార్టీలకు సంబంధించిన వ్యక్తికి ప్రచారం చేసుకోవడం కావచ్చు, తిరగడం కావచ్చు, ఇదంతా కూడా ఓన్లీ ఎలక్షన్ వరకే జరుగుతుంది. ఒకసారి ఎలక్షన్ అయిపోయిందంటే మొత్తం అందరం కూడా గ్రామం అంతా కూడా ఒకటై గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతాం అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకా మరికొంతమంది ఇక్కడ గ్రామస్తులు మాట్లాడదాం. అన్న చెప్పండి, గంగిపల్లి గ్రామం సంబంధించిన విషయం.
గంగిపల్లి గ్రామంలో ఎలక్షన్ టైంలోనే అన్ని ఎలక్షన్ల మందం ఉంటారు. తర్వాత అందరం కలిసిమెలిసిగా బావ బొమ్మర్ది అన్న తమ్ముడు అనే విధంగానే ఉంటాం. మాకు ఊళ్ళో జెండాలు కానీ గద్దెలు కానీ లేకపోవడం చాలా సంతోషం. మా తరం కా మా మేము కాకుండా మాకు వచ్చే తరాల వాళ్ళు కూడా జెండా గద్దెలు లేకుండా, జెండా పార్టీలు లేకుండా, ఏ విగ్రహాలు లేకుండా ఉండాలని మేము మనస్ఫూర్తిగా వాళ్ళను కోరుకుంటున్నాం.
ఓకే, మీరు మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది గ్రామం?
ఈ గంగిపల్లి కాడ పుట్టుడే కొంచెం అదృష్టం లెక్క. మేమేంటంటే అన్నదమ్ముల లెక్క, ఏ పార్టీతో సంబంధం లేదు. ఇప్పుడు ఏ పార్టీతో ఉన్నా కూడా ఆ పార్టీలో కూడా ఆపదత్త అందరం కలిసి ఆదుకునే మాకు మా గంగిపల్లి పుట్టి సంతోషం మాకు అనిపిస్తుంది.
గ్రామంలో ఉన్నటువంటి అందరూ సోదర భావంతో కలిసిమెలిసి ఉండడమే ఇక్కడ ప్రధాన ఎజెండాగా ఉన్నది. ఇదివరకు కూడా జెండా ఆలోచన వచ్చినా కానీ దాన్ని వెనుకకు తీసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా అలానే ఉండాలని మా యువత కూడా నేను సందేశం ఇస్తున్నాను.
గ్రామస్తులమంతా, ఈ గ్రామ ప్రజలంతా సోదర భావంతో ఉండడమే మా అజెండా, అంతేగాని గ్రామంలో జెండా గద్దెలు కట్టడం మా అజెండా కాదంటూ గ్రామస్తులు వ్యక్తం చేస్తున్నారు. తరతరాలుగా మా ఆచారం ఇలా వస్తుంది. మా పూర్వీకులు ఎలాంటి గొడవ లేకుండా శాంతి భద్రత ఉన్నది మా గ్రామం కూడా, జెండా గద్దె లేకుండా. దాన్ని మేము ఇప్పుడు ఆ పూర్వీకులు మేము ఇప్పుడు దాన్ని తీసుకొని దాన్ని మేము ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ విధంగానే కంటిన్యూ చేస్తూ గ్రామంలో ఎన్ని రాజకీయ పార్టీ నాయకులు ఉన్నా, ఎంతమంది పెద్ద నాయకులు ఎదిగినప్పటికీ కూడా గంగిపల్లి గ్రామంలో మాత్రం ఎలాంటి పార్టీకి సంబంధించిన జెండా గద్దెలు మాత్రం ఇక్కడ కనిపించవు అన్నట్టుగా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అలాంటి గంగిపల్లి గ్రామానికి సుమన్ టీవీ సెల్యూట్ చేస్తూ, గ్రామస్తులు కూడా సుమన్ టీవీ సెల్యూట్ చేస్తూ, ఇలాంటి గంగిపల్లి గ్రామాన్ని దేశంలోని అన్ని గ్రామాల ప్రజలు దీన్ని ఆదర్శంగా తీసుకొని సుమన్ టీవీ కోరుతుంది. అన్ని గ్రామాలు సైతం గంగిపల్లి గ్రామం వైపు చూసే విధంగా గ్రామ అభివృద్ధికి తోడ్పడతాం అన్నట్టుగా గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, గంగిపల్లి నుండి.